పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో మనము చూసాము ఎంత వాళ్ళు రిగ్గింగ్ చేసి ఎలా గెలిచారో. అంటే ఎవరిని కూడా ఆ గ్రామాల్లో పులివెందుల్లో ఉండే ఎవరిని కూడా గ్రామాల నుంచి ఎవరిని రానికోకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళని వాళ్ళే టీడీపీ వాళ్ళే జమ్మలమడుగు నుంచి తీసుకొచ్చి రిగ్గింగ్ చేసుకొని ఓట్లు వేసుకోవడం చూస్తూనే ఉన్నాము. దీంతో అక్కడ ఒక ఎవరైతే పోటీ చేస్తున్నారో పులివెందుల జడ్పీటీసీకి వాళ్ళ సంబంధించిన ఆమె చాలా అక్కడుండే ప్రజలు సీరియస్ అయ్యారు. అంతేకాకుండా సీరియస్ అవడంతో పాటు అక్కడ ఇలాంటి మేము ఎప్పుడూ చూడలేదు ఇన్నేళ్ళలో మేము ఇలాంటి రిగ్గింగ్ చేసుకొని ఇలా ఓ ఏకపక్షంగా గెలవడం అనేది. అంతేకాకుండా ఆమె చాలా సీరియస్గా ఇలాంటి ఎలక్షన్ ఏంటి, ఇలాంటి ఎలక్షన్లు ఎవరైనా జరుపుతారు, పిల్లలేంది ముండలు కూడా ఎవరైనా గెలుస్తారంటూ కూడా ఆమె సీరియస్గా ఎంత అంటే ఆవేశంతో ఎలా మాట్లాడుతుందో ఒకసారి వినండి.
ఉంది యాలుగుంది సార్ ప్రజాస్వామ్యము. ఎందుకు మీరు ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు, పిల్లలు కాదు ముండలు గెలుస్తారు. ఎందుకు పెట్టాలా?